పదిహేడు చోరీ కేసుల్లో నిందితులుగా ఉన్న అంతర్రాష్ట్ర ముఠాను అన్నమయ్య జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి కోటి రూపాయల విలువ చేసే కేజీ బంగారం, మూడు కేజీల వెండి, లక్షా నలభై వేల నగదు, రెండు ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నారు. రాజమండ్రి, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో చోరీలకు పాల్పడే వీరిపై వందకు పైగా కేసులు నమోదై ఉన్నాయి. చోరీలకు పాల్పడే గోదావరి జిల్లా లక్కవరంకు చెందిన తోట శివకుమార్, చిత్తూరు జిల్లా మోరావారిపల్లెకు చెందిన జట్టి సుబ్రహ్మణ్యం, అన్నమయ్య జిల్లా మాధవరం పోడుకు చెందిన సూరేపల్లి వెంకటేష్లను రాజంపేట మండలం ఉటుకూరు రింగు రోడ్డు వద్ద నిందితులను అరెస్ట్ చేసినట్లు అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. కేసును ఛేదించడంలో కీలకంగా పనిచేసిన Rajampet sub division A S P Manoj Ramnath Hegde, Mannur inspector Kulayappa, C C S inspector Chandrasekhar, ఎస్ఐలు మహేష్, రామకృష్ణారెడ్డిని ఎస్పీ అభినందించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనుమానం వచ్చిన వెంటనే వందకు ఫోన్ చేసి సమాచారం అందించాలన్నారు.
ఇద్దరిది రెండు డబ్బాలు రికవర్ పోయినాయి. కేసు పాసిబుల్ ఇది నీదే, ఇది నాదే. వాళ్ళంటే కొన్ని గ్రామ్స్
ఈ రీసెంట్గా మన జిల్లాలో ముఖ్యంగా పీలేరులో అఫెన్సెస్ జరిగినాయి కొన్ని, అదేవిధంగా రాయచోట్లో కొన్ని జరిగినాయి, రాజంపేటలో, మన్నూరు, రైల్వే కోడూరు ఏరియాల్లో వరుసగా హౌస్ బ్రేకింగ్ అఫెన్సెస్ అంటే ఇళ్లలో చొరబడి బంగారం అయ్యి కాజేయటం అనేది జరిగింది. దాని రిలేటెడ్ ఒక స్పెషల్ టీమ్ని ఫారం చేసి దర్యాప్తు చేయటం, ముఖ్యంగా మా ఆఫీసర్స్ అడిషనల్ ఎస్పీ గారు అయితేనేమి, రాజంపేట ఏఎస్పీ గారు, ముఖ్యంగా సిసిఎస్ మన్నూరు, అదేవిధంగా కోడూరు సర్కిల్, కోడూరు టౌన్ వాళ్ళు అందరూ కలిసి జిల్లాలో ఉన్న అందరూ పోలీస్ ఆఫీసర్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎందుకంటే this is very important for us. ముఖ్యంగా వరుస పెట్టి జిల్లాలో హౌస్ బ్రేకింగ్ అఫెన్సెస్ జరగడం అన్నది it is a very serious thing అని చెప్పి ఎట్లయినా సరే దీన్ని ఆపాలన్న దృష్టితో ఒక టీం చేయడం ద్వారా ఈ అఫెండర్, మెయిన్ అఫెండర్ వచ్చేసి తోట శివకుమార్ అలియాస్ శివభవాని అనే అతను దీంట్లో పాల్గొన్నాడని చెప్పి తెలిసింది. అది కూడా సీసీటీవీల ద్వారా కనుగొన్నాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సీసీటీవీ ఇన్స్టాల్ చేసుకోవాలనేది ఎంఫసిస్ చేయడం ద్వారా చాలామంది సీసీటీవీస్ పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా ఇతన్ని ఒక బైక్ని గుర్తించడం, బైక్ మీద ఉన్న ఇతన్ని పాత అఫెండర్స్తో పోల్చి చూసినప్పుడు చూచాయిగా గుర్తించి ఆ బైక్ యొక్క డీటెయిల్స్ కూడా ఎక్కడ కొన్నారు ఏంటి అనేది తీయటం ద్వారా మేము గమనించింది ఏంటంటే, we have confirm that this person is Thota Shivakumar alias Shivababa అని. ముఖ్యంగా ఇతను వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కేసెస్లో నిందితుడు. ఇతని మీద నూట యాభై కేసులు ఉన్నాయి. ఇతను ఇతను వైజాగ్ గాజువాక ఏరియాకి సంబంధించిన అతను. గతంలో విజయవాడ, బందరు, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, హనుమాన్ జంక్షన్, కొయ్యలగూడెం, రాజమండ్రి, తుని, అనకాపల్లి, చీపురుపల్లి అంటే ఎంటైర్ కోస్టల్ రీజియన్ అంతా కూడా అంటిల్ తిరుపతి ఇక్కడ. So the throughout the entire state this person has conducted around one hundred and fifty offences till date. దీంట్లో ఇతను అరెస్ట్ అయ్యి ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేనవ తేదీ అంటే just six months back release అయ్యాడు. అయ్యి అవటంతోనే అనకాపల్లి జిల్లాలో మరియు రాజమండ్రి డిస్టిక్లో కూడా ఇతను అఫెన్సెస్ చేయడం జరిగింది. అక్కడ అఫెన్సెస్ చేసిన తర్వాత బెంగళూరు ఏరియాకి వెళ్ళిపోవడం, అక్కడ నుండి మళ్ళా తిరుపతి వచ్చి అతనికి తోటి ముద్దాయి జట్టి బాలసుబ్రహ్మణ్యం అతను అన్న అతను తిరుపతి అతను. ఇతను జైల్లో ఉన్నప్పుడు పరిచయం ఇతనికి, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఇతనితో కలిసి జైల్లో ఉన్నప్పుడు ఉన్న పరిచయాన్ని బట్టి తిరుపతిలో రూమ్ తీసుకుని అక్కడ నుండి తిరుచానూరు ఆ ఏరియాస్ అన్నీ కూడా అఫెన్సెస్ చేశారు. అక్కడ మళ్ళీ పోలీసు వాళ్ళు నిఘా పెట్టారు, మీ గురించి వెతుకుతున్నారు అని తెలిసినప్పుడు ఇక్కడ లోకల్గా ఇంకొక అబ్బాయి ఉన్నాడు, ఏ త్రీ సూర్యపల్లి వెంకటేష్ అని చెప్పి, ఇతను కోడూరు ఏరియాకి సంబంధించిన అతను. ఇతను హెల్ప్ తీసుకుని రాజమండ్రిలో ఇల్లు అనేది ఒకటి అద్దెకి తీసుకుని అక్కడ మనకి రాజమండ్రి, కోడూరు అండ్ మన్నూరు పిఎస్ లిమిట్స్లో కూడా మేజర్ అఫెన్సెస్ చేయడం జరిగింది. అన్నీ కూడా three hundred grams, two fifty grams ఈ విధమైన కంప్లైంట్స్ అనేవి వచ్చినాయి. సో వీళ్ళ మోడస్ ఆపరండి ఏంటంటే, ఇది ప్రజలకి అవేర్నెస్ కోసం కూడా చెప్తున్నాము. ఎక్కడైనా సరే జనరల్గా ఇళ్ళకి అద్దెకి ఇచ్చేటప్పుడు మనం అన్నీ కనుక్కొని ఇస్తాం మామూలుగా. అంతగా ముందు ఈ మధ్యకాలంలో అది విధంగా కనుక్కోవట్లేదు కాబట్టి రీసెంట్ టైమ్స్లో ఇటువంటి వాళ్ళు ఇల్లు అద్దెకి తీసుకుని ఎంటైర్ ఆ చుట్టుపక్కల ఏరియా జిల్లాలో మొత్తం అఫెన్సెస్ చేసి కొద్ది రోజులు అయిన తర్వాత వెళ్ళిపోతున్నారు. సో అన్నోన్ పర్సన్స్కి ఇల్లు అద్దెకి ఇవ్వడం వల్ల ముక్కుమొహం తెలియని వాళ్ళకి without proper details vehicles sale చేయడం వల్ల ఇటువంటి అఫెన్సెస్కి ఎక్కువ తావిచ్చినట్టు అవుతుంది. సో ఇదే విధంగా తిరుపతి ఏరియాలో ఇలానే చేశారు, మన దగ్గర ఇటువంటి విధంగా చేస్తే వెంటనే మన టీమ్స్ ఫార్మ్ చేసి పట్టుకుని he has confessed for seventeen offences.
Through which nine hundred and sixty grams of gold, దాదాపు ఒక కిలో అన్నట్టు నలభై గ్రాములు తక్కువ కిలో, అండ్ దాదాపు two kilos of silver and one point four lakh rupees cash ఇతని దగ్గర నుండి ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. అయితే దీంట్లో వన్ డిస్టర్బింగ్ ట్రెండ్ ఏంటంటే, కొంతమంది వాళ్ళ దగ్గర పోకపోయినా సరే దొంగతనం అటెంప్ట్ జరిగినప్పుడు కూడా ఎగ్జార్బిటెంట్గా లేని బంగారం కూడా ఉంది అని చెప్పి దొంగ కంప్లైంట్లు ఇవ్వడం కూడా మేము అబ్జర్వ్ చేసాం ఒకళ్ళిద్దరు. సో ఎటువంటివి ఉన్నా కూడా కంపల్సరీ చట్టపరంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక అఫెండర్ని పట్టుకుని మేజర్ ఒక ట్వంటీ థర్టీ అఫెన్సెస్ వాళ్ళ దగ్గర నుండి లిస్ట్ అవుట్ చేసి రికవర్ చేసినప్పుడు police will have an idea on which house lost what kind of property అన్నది. ఒక ఆయన దగ్గర అయితే అసలు ప్రాపర్టీనే పోలేదు, జస్ట్ ఫైవ్ లిక్కర్ బాటిల్స్ పోయినాయి. He has complaint for certain amount of gold. ఇది ఒక రాంగ్ ట్రెండ్ అనేది ఈ మాకున్న ఈ కంప్లైంట్స్లో కూడా మూడు నాలుగు ఇట్లలో ఎగ్జార్బిటెంట్గా వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ లేకపోయినా సరే జస్ట్ ఫర్ సేక్ వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారు, అటెంప్ట్ చేశారు, హౌస్ బ్రేకింగ్ అయ్యిందన్న ఒకటే ఒక కారణం మీద తప్పుడు క్వాంటిటీస్ కూడా వాళ్ళు ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఏం యాక్షన్ తీసుకోవాలనేది కూడా చూస్తాం. అయితే ఏంటంటే ప్రజలకు అందరికీ రిక్వెస్ట్ చేస్తుంది, ముఖ్యంగా దయచేసి ఇట్లా సమ్మర్ హాలిడేస్లో కానీ ఇట్లా వెళ్ళేటప్పుడు లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేసినట్టయితే ఆ ఏరియాకి బీట్ సిస్టమ్స్ అన్నీ రీఓరియంట్ చేసుకోవడం జరుగుతుంది ఆ ప్లేస్ నుండి కూడా వెళ్ళేదానికి. అది అంతేకాకుండా డ్రోన్ ద్వారా ఏమైనా నైట్ బీట్స్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది, లేదంటే ఎల్హెచ్ఎంఎస్ ద్వారా ఒక కెమెరా ఏమన్నా పెట్టడానికి అవకాశం ఉంటుంది మీ దగ్గర వాల్యుబుల్స్ ఎక్కువ ఉన్నాయంటే. రెండు, అన్నోన్ పర్సన్స్కి ముక్కు మొహం తెలియని వారికి దయచేసి ఇల్లు అద్దెకి ఇవ్వకండి. ఇచ్చే ముందర ఒకసారి వాళ్ళ గురించి వెరిఫై చేయండి. లేదంటే అటువంటి వాళ్ళు అద్దెకి ఇవ్వడానికి మీకు నమ్మకస్తులుగా కనపడితే అట్లీస్ట్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఇంట్లోకి అద్దెకి వచ్చినప్పుడు మా ఇంట్లో పలానా వాళ్ళకి అద్దెకి ఇచ్చామన్న విషయం ఇన్ఫార్మ్ చేస్తే ఒకసారి వాళ్ళు వచ్చి వెళ్ళడం వల్ల కూడా ఇటువంటి దొంగలు ఎవరైనా మీ ఇళ్లలో కనుక అద్దెకి దిగితే రేపొద్దున్న మీ ఇన్వాల్వ్మెంట్ ఉందనే దాని మీద కూడా ఆ యాంగిల్లో కూడా చూడాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీ దయచేసి వాళ్ళని వెరిఫై చేసుకోవాలని కోరుకుంటున్నాం. మూడోది ఏంటంటే ప్రజలకు మేము చెప్పాలనుకుంటుంది, కొంచెం ఇటువంటి కంప్లైంట్స్ ఇచ్చేటప్పుడు కరెక్ట్ క్వాంటిటీస్ కన్ఫెషన్ చేసినవి నక్కపల్లి, బొమ్మూరు వచ్చేసి వాళ్ళు ఆల్రెడీ అక్కడ రికవరీ వాళ్ళు చేసుకుంటున్నారు. ఓబులవారిపల్లి, రాయచోటి, పీలేరు, పీలేరులో రెండు, మన్నూరులో మూడు, రాజంపేట ఒకటి, మీకు తిరుచానూరు వచ్చేసి ఫోర్ అఫెన్సెస్, మన్నూరులో సారీ తిరుచానూరులో five offences, Rajampet two offences and మన్నూరులో four offences చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత ఉన్న కేసెస్ అన్నీ కూడా ఇతను ఈ ప్రాసెస్లో ఒప్పుకుంటాం.
దానికి సంబంధించిన చోరీ సొత్తు కూడా రికవరీ చేయడం జరిగింది. సో మెయిన్లీ ఏంటంటే మేము అబ్జర్వ్ చేసింది దీంట్లో ఇట్లా ర్యాండమ్గా ఫైనాన్స్ వాళ్ళ దగ్గర నుండి సెకండ్ హ్యాండ్ బైక్స్ కానీ లేకపోతే కొత్త బైక్స్ కానీ ఈఎంఐ మీద ఫైనాన్స్ మీద తీసుకున్న ద్వారా ఇక్కడ ఉన్న మన జిల్లాలో ఉన్న అఫెన్సెస్ చేశారు. రాజంపేటలో ఒక ఫైనాన్స్ బైక్ ఫైనాన్స్ ఇచ్చే వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకున్నారు. అక్కడ నుండి అఫెన్సెస్ అన్నీ చేసి అదే బైక్ మీద హైదరాబాద్ వైపు వెళ్ళిపోవడం, అదే అక్కడ నుండి మళ్ళీ వేరే ఏరియాస్లో తిరుగుతున్నప్పుడు మనకి ఇక్కడ పట్టుకోవడం జరిగింది. సో ఈ బైక్ యూజ్ చేసి టువర్డ్స్ హైదరాబాద్ కానివ్వండి, టువర్డ్స్ విజయవాడ కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, వీళ్ళు కంటిన్యూస్ మూమెంట్లో ఉన్నారు. మూమెంట్లో ఉన్నప్పుడు మన వాళ్ళు క్యాచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి అఫెన్సెస్ ద్వారా చెప్పాలనుకుంది సీసీ కెమెరాస్ యొక్క ఇంపార్టెన్స్. దీంట్లో ఇది is nothing but this is detected through C C camera. ఎందుకంటే ఈ దొంగలు వీళ్ళు వాడుతున్న మోడస్ ఆపరేటింగ్ ఎవరు కూడా దొంగలు చేసి వెళ్ళిపోతారు అనుకున్నాం బయటికి, అంతేగాని మన మధ్యలోనే ఉండి ఏదో కాలనీలోనే మకాం వేసి అక్కడ నుండే జిల్లాలో కంటిన్యూస్గా వరుస పెట్టి ఒక రెండు మూడు వారాలు ఆపరేట్ చేస్తారని చెప్పి this is a new thing in our district. ఇది ఓన్లీ ఏంటంటే సీసీ కెమెరా ద్వారా ఒక ఆబ్లిక్గా ఒక చిన్న నెంబర్ ప్లేట్ మీద ఒక మూడు నెంబర్స్ కనపడటంతో ఆ మూడు నెంబర్ల నుండి ఆ బైక్ మోడల్, ఆ మోడల్ నుండి ఎవరు అమ్మారు, రీసెంట్ టైమ్స్లో ఎవరి పేరు మీద రిజిస్టర్ అయింది, వాళ్ళకి ఎవరు పేమెంట్ చేశారు, ఈ విధంగా యూపీఐ ఇవన్నిటిలో డీప్గా వెళ్తే ఇది అనేది రివీల్ అయింది. Otherwise this wouldn't have been done. So I request all public also, మీ అంతటి మీరు సీసీ కెమెరాస్ పెట్టుకోవడం కూడా మంచిది. గవర్నమెంట్ వీలైనంత వరకు మేము పెడుతున్నాము, బట్ ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళ ఇళ్ళ దగ్గర కాలనీస్లో కూడా పెట్టుకుంటే ఈ అఫెన్సెస్ అనేవి చాలా వరకు మినిమైజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
టోటల్ ప్రాపర్టీ అన్నమయ్య జిల్లా సార్ రికవర్ చేశారు.
తిరుచానూరు కూడా ఉన్నాయిగా, అదే we'll hand over the property to
ఎక్కడ క్యాచ్ చేశారు sir accused
this person was arrested in
Rajampet outskirts
Rajampet highway.
Kukkuru village.
highways.
హైవేలో క్యాచ్ చేయడం జరిగిందండి వీళ్ళని. టువర్డ్స్ ఏం ఏరియా అది, outskirts Utkur Utkur వైపు వెళ్ళేటప్పుడు క్యాచ్ చేయడం జరిగింది.
Outskirts sir, Rajampet outskirts, Utkur village.
సార్ ఇప్పుడు అతను రూమ్ చేసుకుంటే రాజంపేట రాజంపేట సార్ రూమ్ తీసుకొని ఇక్కడ
ఏది రాజంపేట, రాజంపేటలో హోమ్ తీసుకుని చేశారు. తిరుచానూరులో అఫెన్సెస్ అన్నీ తిరుపతిలో హోమ్ తీసుకుని చేశారు. అది మళ్ళా జైలు నుండి రాజమండ్రి రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ కోస్టల్ ఏరియాలో అక్కడ నక్కపల్లి, రాజ రాజమండ్రి ఏరియాస్లో కూడా అఫెన్స్ చేయడం జరిగింది. అది వీళ్ళు కంటిన్యూస్ ఒక ప్లేస్లో ఉండకుండా మొత్తం ఫ్యామిలీతో పాటు మారిపోయి ఫ్యామిలీని ఒక దగ్గర పెట్టేసి వీళ్ళు ఇంకో దగ్గర రూమ్ తీసుకున్నట్టు తీసుకుని అక్కడ అఫెన్సెస్ అన్నీ చేయడం జరుగుతుంది. అది
ఏ ఏ త్రీ ముద్దాయి మీద గతంలో ఏమైనా కేసు ఉన్నాయా సార్?
ఏదండి ఏ త్రీ వెరిఫై చేస్తున్నాము.
ఏ త్రీ ముద్దాయి ఉన్నారు.
పైన అతని మీద అయితే వన్ ఫిఫ్టీ, వీళ్ళ మీద ఎన్ని ఉన్నాయి? జెట్టి సుబ్రహ్మణ్యం ఓల్డ్ కేసెస్,
ఒకటే
గంజాయి కేసు
గంజాయి, ఇది గాంజా అఫెండర్ జెట్టి సుబ్రహ్మణ్యం అన్న అతను. ఏ త్రీ మీద కేసెస్ లేవు కదా, నిల్ కేసెస్.
ఏం లేవు.
ఏ త్రీ మీద అయితే యాజ్ ఆఫ్ నో కేసెస్ లేవు. సెకండ్ అతని మీద ఒక కేసు ఉంది.
ఇతను జైలుకి వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ చోరీలు పాల్పడడం.
వన్ ఫిఫ్టీ అంటే ఎంత అంటే స్టాఫ్.
ఎందుకంటే మేము గమనించింది ఏంటంటే ఒక court lower court fourteen years ఇచ్చిందని, దాని తర్వాత వీళ్ళు సబ్సిక్వెంట్ అపీల్ చేసుకుంటే అది పై కోర్టులు కుదిచ్చాయని చెప్పి తెలిసింది. కుదించడం వల్ల తొందరగా బయటకు వచ్చాడు కాబట్టి ఇంకొన్ని అఫెన్సెస్లో పాల్గొన్నాడు. కుదించకపోయి ఉంటే బాగుండు, but we cannot comment on that. But under what circumstances it was reduced, what kind of appeal was made, అదే దేంట్లో ఎక్విట్ అయ్యారు ఏంటన్నది తెలియదు కాబట్టి we cannot go into those specifics. But is involved in a large number of cases. We urge public to be cautious before giving on rent their property.
ఈ ప్రాపర్టీయే కాక మొబైల్ ఫోన్లు, వెహికల్స్ ఏమైనా సీజ్ చేశారు?
వెహికల్స్ అదే అండి, వెహికల్స్ మెన్షన్ చేసాం కదా మనం. ఒక టూ టూ వీలర్స్, ఒక ఆటో కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళ దగ్గర నుండి. వీళ్ళు ఎక్కువ ఈ టూ వీలర్స్, ఆటో ఇటువంటి వాటిని యూజ్ చేసుకుంటూ ఉంటారు రెక్కీ చేయడానికి.
Total property cost sir?
ఇక మార్కెట్ వాల్యూ ఇప్పుడు బంగారం రేటు మారుతూ ఉంటుంది కదా, మనం క్యాలిక్యులేట్ చేస్తాం దాదాపు కోటి రూపాయలు వేసుకోండి. It's a property worth one crore odd. అది ఓకే, thank you అండి.